ఈ నెల 28 నుండి నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమంపై మంగళవారం నారాయణపేట అంజనా ఫంక్షన్ హాల్లో సంబంధిత అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కలెక్టర్ శ్రీహర్ష మాట్లాడుతూ గ్రామాలలో ప్రజల వద్ద సున్నితంగా మాట్లాడుతూ వారు అందించి ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోవాలని చెప్పారు. దరఖాస్తుతో పాటు ఆధార్, రేషన్ కార్డు, జిరాక్స్ పత్రాలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఫ్యామిలీలో స్ప్లిట్టింగ్ కోసం, ఎడిషన్ కోసం అట్లా అడుగుతున్నారు కాబట్టి అట్లాంటి ఎన్నున్నా, ఒకే ఫ్యామిలీలో జాయింట్ ఫ్యామిలీ అయితే ఇప్పుడు స్ప్లిట్ అవుతున్నారు, అట్లాంటి ఏమున్నా కానీ ఈ ఫామ్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. This form will suffice everything అనమాట. సో ఒకవేళ అట్లాంటి మీకు ఏమైనా డౌట్ ఉంది, మేము మళ్ళీ అప్లై చేస్తా ఉన్నా కానీ మీరు అన్నీ తీసుకోండి. Do not reject any form. తర్వాత బేస్డ్ ఆన్ క్రైటీరియా కానీ గైడ్లైన్స్, గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మనం ఎలిమినేట్ చేయడమో లేక ఎడిషన్ చేయడం అట్లాంటివి మనం చేసుకోవచ్చు. Please do not reject straight away అన్నట్టు. సో అది ఒకటి నోట్ చేసుకో. అన్నిటికన్నా important thing, team should reach there by 8 o'clock. 8 o'clock మన వర్క్ స్టార్ట్ చేయాలి. సో that ఆ రెస్పాన్సిబిలిటీ అనేది టీమ్ లీడర్స్, మీ 54 టీమ్ లీడర్స్ మీరు ఎన్షూర్ చేసుకోవాలి. మీ దగ్గర 8 మంది స్టాఫ్ ఉంటారు, ఆరుగురు ఉంటారు, కొన్ని చోట్ల ముగ్గురే ఉన్నారు. వాళ్ళందరూ 8 ఓ క్లాక్ వచ్చి మన కౌంటర్లో కూర్చునేటట్లు అది ఎన్షూర్ చేసుకోవాలి. మనం 8కి వెళ్ళామంటే మాక్సిమం హెడ్ మండల్లో ఉన్న టీమ్స్ 8 ఓ క్లాక్కి కూర్చున్నాయి అండ్ సీట్లో కూర్చున్నాయి, అరేంజ్మెంట్స్ అయ్యాయి అన్నట్టు ఒక వాట్సాప్ ఫోటోలు కూడా తెచ్చేసుకోవాల్సి ఉంటుంది. చేయాల్సి ఉంటుంది. డైలీ మా దగ్గర ఉన్న 15 కౌంటర్స్ అన్ని are functional అన్నట్టు మీరు 8:30కి నాకు కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఈ స్పెషల్ ఆఫీసర్స్ 8 to 12 అంటున్నాము. ఒకవేళ 12, 12:30 అవ్వచ్చు, 1 ఓ క్లాక్ అవ్వచ్చు. So panchayat secretaries, we expect you take care of ఈ టీమ్ లంచ్ కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ, అఫ్ కోర్స్ స్నాక్స్ అట్లాంటివి రీఫిల్ చేస్తాము. సో ప్లీజ్ యూజ్ మీ మనీ వచ్చి ఉంటే ఆల్మోస్ట్ అన్ని గ్రామ పంచాయతీలో ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు డిపిఓతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ లిక్విడ్.